నమస్కారం అండి. నా పేరు సంజీవ్ రాజ్. అది కామారెడ్డి డిస్టిక్, జూకల్ నియోజకవర్గం. గత 15 సంవత్సరాల నుంచి ఇండస్ట్రీలో ఉంటూ అనేక సినిమాలకు రైటర్గా పనిచేసినప్పటికీ ఏ గుర్తింపు లేక ఇండస్ట్రీలో అలా తిరుగుతూ ఉన్నప్పుడు మా శర్మ సార్, ఆయన నేను గత 15-13 సంవత్సరాల నుండి ఆయన నేను స్నేహంగా ఉంటున్నాం. కలిసి ఒక సినిమా చేద్దామని ఆయన చెప్పడంతో మేము ముందుకు రావడం జరిగింది. గత 4 నెలల క్రితమే సొంతంగా బ్యానర్ క్రియేట్ చేసి మన ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్లో బ్యానర్ని రిజిస్ట్రేషన్ చేయించి, టైటిల్ రిజిస్ట్రేషన్ చేయించి కథ మొదలు పెట్టామండి. ఇప్పటి వరకు చాలా అద్భుతంగా అయింది. స్క్రీన్ ప్లేలో కానీ, డైలాగ్ వర్షన్స్ కానీ అద్భుతమైన కథ ఒకటి తయారైంది. కౌలాస్ కోట, ఆ కోట పైన ఈ మూవీ మొత్తం హిస్టారికల్గా ఉంటుంది అండ్ గ్రాంధికంగా ఉంటుంది. పాస్ట్ అండ్ ప్రజెంట్ సిచ్యువేషన్లో ఇప్పుడు ప్రజెంట్లో ఏం జరుగుతుందో అది కూడా ప్రజలకు మేము చూపించబోతున్నాం. ఒక మనిషి వ్యక్తిత్వం అనేది ఎలా ఉంటుంది, మనిషి ఎలా ఉంటే మనిషి ఎలా జీవిస్తాడు అనే దాని మీద ఈ సినిమా రాబోతుంది. ప్రతి ఒక్కరికి తప్పకుండా నచ్చుతుంది. మంచి మెసేజ్ ఉన్న మూవీ ఇది. మీరందరూ దీన్ని ఆదరించాలని, ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ అన్ని విధాల మమ్మల్ని ఆదరించి ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మాకు అండగా మన ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఉంది. ఫిలిం ఛాంబర్ రాజేందర్ సార్ గారు ఉన్నారు అండ్ నాగూర్ బాబు గారు ప్రొడ్యూసర్గా ఉన్నారు. అలాగే ఆ టీం అంతా, మన film chamber of commerce team అందరూ కూడా మాతో ఉండి ముందుకు నడిపిస్తున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. కొత్త వాళ్ళమైనప్పటికీ, కొత్తగా వస్తున్నామని అని చెప్పినప్పటికీ మమ్మల్ని అండగా మేము ఉన్నాం, మీరు నడవండి అని మాకు ముందడుగు వేయడానికి వెనక నుంచి మమ్మల్ని పుష్ చేసి ముందుకు తీసుకెళ్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ మూవీ అద్భుతమైన యొక్క విజయాన్ని సాధిస్తుంది. అందరికీ, ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. అన్ని ఎలివేషన్లు ఉన్నాయి, కామెడీ ఉంది, సెంటిమెంట్ ఉంది, అన్ని రకాల మూవీ ఉంది ఇది. కాబట్టి మీరు అందరూ దీన్ని ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.